ఎల్గూ నమస్కార ఎలా కాదాడి ఈస్ ఎ మాస్ కమర్షియల్ మూవీ విత్ డిఫరెంట్ క్యారెక్టరేషన్ ఫర్ ఈ హీరో అండ్ హీరోయిన్ అండ్ ద క్యారెక్టరైజేషన్ స్టాండ్ ఫర్ సర్టన్ కాజ్ ఇన్ ది మూవీ బోత్ హీరో అండ్ హీరోయిన్ అండ్ ఇట్స్ ద మోస్ట్ మాసయెస్ట్ ఫిల్మ్ యు విల్ ఎవర్ ఫైండ్ ఇన్ ది రీసెంట్ టైమ్స్ ఇన్ కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ ఆర్ సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ మోస్ట్ యూత్ఫుల్ ఫిల్మ్ ఇన్ ఏ వే ఇన్ ఏ డిఫరెంట్ వే అండ్ దట్స్ ఇన్ దట్ వే యూ విల్ ఎంజాయ్ దిస్ ఫిల్మ్ వెరీ మచ్ అండ్ ఇట్స్ మేడ్ ఇన్ త్రీ లాంగ్వేజెస్ తెలుగు తమిళ్ కన్నడ ఆల్ ది సెన్సార్స్ వర్ డన్ అండ్ ఇనిషియలీ వీఆర్ రిలీజింగ్ ఇన్ కన్నడ యాజ్ హీరో ఈజ్ సుప్రీమ్ హీరో ససికమార్ సర్ సన్ ఆదిత్య ససికొమార్ అండ్ ఇట్స్ గోయింగ్ టు బి రిలీజ్డ్ ఆన్ టుమారో జులై ఫిఫ్త్ అండ్ అండ్ ఇట్స్ ఎ రేసి స్క్రీన్ ప్లే ద ఫిల్మ్ డ్యూరేషన్ ఈజ్ వన్ అవర్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అండ్ ఇట్స్ మో రేసి ఫిల్మ్ అండ్ యు కాంట్ టర్న్ ఓవర్ హెడ్స్ ఆల్సో సైడ్ వేస్ వై ఎల్ వాచింగ్ దిస్ ఫిల్మ్ ఐ ప్రోమిస్ యు దాట్ అండ్ ఇ వన్ ఆఫ్ ద పెక్యులియారిటీ ఆఫ్ దిస్ మూవీ ఈస్ ఈ మూవీ హేస్ ఆర్టిస్ట్ ఫ్రమ్ ఆల్ ది లాంగ్వేజెస్ తెలుగు తమిళ్ కన్నడ మలయాళం హిందీ అండ్ ఫ్రమ్ కన్నడ యూ విల్ ఫైండ్ ఎస్ డి సతీష్ చంద్ర ఊ యాక్టెడ్ ఇన్ బెల్ బోటమ్ ఫిల్మ్ అండ్ కమిడియన్ రఘు రమణకొప్ప ఈస్ ఆల్సో ఫ్రమ్ కన్నడ ఫిలిమ్ ఇండస్ట్రీ ఇన్ దట్ వే యు ఫైండ్ తమిళ్ తెలుగు హిందీ మలయాళం ఆర్టిస్ట్ ఆల్సో ఇదే దేర్ ఇస్ వన్ మూర్ నేమ్లీ హీ ఇస్ ఫ్రమ్ మలయాళం ఇండస్ట్రీ హీ యాక్టెడ్ ఇన్ కెప్టెన్ మిల్లర్ ఆల్సో యా దట్స్ యూ విల్ యూ విల్ ఎంజాయ్ దట్ ఇన్ దట్ వే ఆల్సో ఇన్ ది దిస్ మూవీ సో ఇఫ్ యు లైక్ దిస్ ఫిల్మ్ యు టెల్ టు టెన్ పీపుల్ ట్వంటీ పీపుల్ అండ్ సపోర్ట్ దిస్ మూవీ బికాస్ ఐ హైఎమ్ ఫ్రమ్ ఆంధ్ర ಐ ಸ್ಟೇ ಇನ್ ಹೈದ್ರಾಬಾದ್ ಐ ಎಮ್ ತೆಲುಗು ಫಿಲ್ಮ್ ಮೇಕರ್ ಇಟ್ಸ್ ಮೈ ಡೆಬ್ಯೂ ಫಿಲ್ಮ್ ಸೊ ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮೀ ಜುಲೈ ಫಿಫ್ ನಮ್ಮೆಲ್ಲ ಕನ್ನಡ ಜನರು ಥಿಯೇಟರ್ ಬಂದು ಸಿನಿಮಾ ನೋಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಜಿ ಕನ್ನಡ ನ್ಯೂಸ್ ಈಗ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೇ ನೋಡಿ ಎಲ್ಲ ಕೇಬಲ್ಗಳಲ್ಲಿ ಈಗ ಲಭ್ಯ ಸನ್ ಡೈರೆಕ್ಟ್ ಇನ್ನೂರ ತೊಂಬತ್ತೆರಡು ಜಿಯೋ ಟಿವಿ ಮುನ್ನೂರ ಮೂವತ್ತ್ ನಾಲ್ಕು ಯು ಡಿಜಿಟಲ್ ಸಿಟಿ ಕೇಬಲ್ ಐವತ್ತೊಂದು ಜಿ ಟಿ ಪಿ ಎಲ್ ಹದಿನೇಳು ಅಭಿಷೇಕ್ ಕೇಬಲ್ಸ್ ಎಂಟುನೂರ ಇಪ್ಪತ್ತೊಂದು ರಾಕ್ ಲೈನ್ ಟೆಲಿಕಮ್ಯುನಿಕೇಶನ್ ಐವತ್ತೊಂದು ಶ್ರೀ ಬಸವೇಶ್ವರ ನಂಬರ್ ಅರವತ್ತು ವಿನಾಯಕ ಡಿಜಿಟಲ್ ನಂಬರ್ ಐವತ್ಮೂರು ಇನ್ ಡಿಜಿಟಲ್ ನಂಬರ್ ಎಂಟುನೂರ ತೊಂಬತ್ತಾರರಲ್ಲಿ ನಿಮ್ಮಿಸ್ತದ ನಿಮ್ಮಿಸ್ಟದ ಕನ್ನಡ ನ್ಯೂಸ್ ನೋಡಿ ಆನಂದಿಸಿ